P4 విధానాన్ని, P అంటే పబ్లిక్, P అంటే ప్రైవేట్, P అంటే పీపుల్స్, ప్రభుత్వ ప్రైవేటు ప్రజల భాగస్వామ్యమే ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మేము పనిచేసేందుకు మాకు ఆనందంగా ఉంది. ఎంపీడీఓగా పనిచేయడానికి మరింత ఆనందంగా ఉంది. మా సిబ్బంది అందరూ బాగా పనిచేస్తున్నారు. అందరినీ చేసి మేము ఈ సింగనమల కాన్స్టిట్యుయెన్సీ కుమారి బండా శ్రీ శ్రావణ్ మేడం గారిని జిల్లాలోనే ప్రథమ స్థానంలో పెట్టాలనుకున్నాము. సో మా సిబ్బంది అందరూ దానికి కట్టుబడి ఉన్నారు. అందులో భాగంగా కార్యక్రమం స్టార్ట్ చేశాము. మేము గ్రౌండ్ లెవెల్లో మా సిబ్బంది అంతా P4 గుర్తించారు. P4 అంటే దారిద్ర్య దిగువ రేఖ ఉన్న అందరూ, వాటిలో మరింత దారిద్ర్య రేఖ ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పరిస్థితులకు గుర్తించాం. ఆ గుర్తిల్లో బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు. సో వీళ్ళందరినీ గుర్తించడం వల్ల మేము వాళ్ళ ఆధార్ కార్డు, వీళ్ళు ఏం చేయాలా, ఎంపీడీఓని సంప్రదించాలా. ఎందుకు వాళ్ళు బియ్యం కార్డు మరియు ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ మటుకే, మరియు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లింకు అయిన బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కాపీ తీసుకురావాలను. తెస్తే మా టీం ఉంది, మా టీం అంతా కంప్యూటరైజ్ చేస్తారు. చేస్తే వీళ్ళకి ఏం ఉపయోగము అంటే వీళ్ళకు వాళ్ళ శక్తి మేరకు మేము, మాలో చాలామంది ఉన్నారు, చాలామంది చెప్పాలా ఉన్న సిబ్బందికి అందరికీ. మార్గదర్శకులు అంటే కేవలం డబ్బు ఇచ్చే వాళ్ళే కాదు, డబ్బు ఇచ్చే వాళ్ళే కాదు, సహాయం చేసేవాళ్ళు, మాట సహాయం చేసేవాళ్ళు, ప్రోత్సహించేవాళ్ళు. చాలామంది మేము నిర్మాతలను గుర్తించడం జరిగింది. ఉదాహరణకు మా గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మంచి నిర్మాతని, ఇండస్ట్రియలిస్ట్ని గుర్తించడం జరిగింది. ఆయన పేరే పసుపుల శ్రీరామరెడ్డి గారు. ఆయన ఒక కాన్స్టిట్యుయెన్సీ మార్గదర్శకుడు, ఆయన ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్. ఇంకో వారిని కూడా ఎన్ఆర్ఐ క్యాండిడేట్ని మేడం గారు 1 అవర్లో ఇస్తారు. అది కూడా పే వచ్చి బయటకు వస్తుంది. తర్వాత ఈ విధంగా ఎవరైతే ముందుకు వస్తారో మా పంచాయతీ కార్యదర్శి అందరూ దీంట్లో భాగస్వాములే. మా ఒక్కొక్కరు ఒకటి కానీ రెండు కానీ చేస్తారు, సిబ్బంది అంతా ముందుకు చేస్తారు. అందరి సహకారంతో శాసనసభ నియోజకవర్గం సింగనమల జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉంటుందని భావిస్తూ ముగిస్తున్న. ఇట్లు ఎంపీడీఓ సింగనమల.